ఉప్పర కులం పేరును సగర కులం పేరుగా ప్రతిపాదించాలని కూటమి ప్రభుత్వాన్ని నూతనంగా ఎన్నుకోబడిన ఉప్పర కుల సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు గోపాల్, ప్రధాన కార్యదర్శి వీరేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కర్నూలు పట్టణంలోని బీసీ భవనంలో ఉప్పర సగర కుల సంఘం నాయకుల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. కర్నూలు జిల్లా నుండి ఉప్పర కుల సంఘం నాయకుల సమావేశంలో నూతనంగా ఉప్పర కుల సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులుగా గోపాల్, ప్రధాన కార్యదర్శి వీరేంద్రనగర్ అధ్యక్షులు రాజేష్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా ఉప్పర సంఘం అధ్యక్షులు గోపాల్, ప్రధాన కార్యదర్శి వీరేంద్ర వారు మాట్లాడారు.
పెద్దల్ని పట్టుకొని ఖచ్చితంగా వీళ్ళు సంఘం ప్రజల్లో ఉన్న వాళ్ళని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. మరియు ప్రతి తుగ్గలి మండలం మధ్యగర అనుకుంటా, ఇలా కనీసం మెజారిటీ మూడు వందల యాభై అట్లా నాలుగు వందల కుటుంబాలు ఉన్నటువంటి గ్రామాల నుంచి మండలానికి ఒకరు చొప్పున కమిటీలో చేర్చుకొని ఆ మండలంలో ఆ లెక్క చెప్పొచ్చు. దయచేసి ప్రింట్ స్టేషనరీ దాదాపు ఒక ఎనిమిది పదివేలు ఖర్చు అవుతుంది. ముందు ఇప్పుడు ఎన్నిక కాబోయే అధ్యక్షుల వారు అని వ్యక్తి అట్ట ఆనాడు నేను చేసింది రెండు వేల ఒకటిలో జనాభా సేకరణ కోసం. సబ్ అప్పుడు కులాల సేకరణ, జన జనాభా సేకరణ చేసిన చేసింటే ఇరవై కొంతమంది తిడుతున్నారు. తిడితే తిట్టి ఏమి మన కులాన్ని సేవ చేసినాము, నేను సంపాదించిన ఆస్తి నా పిల్లలు ఉంచుకోవచ్చు, పోగొట్టుకోవచ్చు. శ్రీశైలంలో ఉన్న ఆస్తి, ఉరుగులో ఉన్న ఆస్తి ఎవరు తినలేరు. జనాభా సేకరణ చేస్తే మనకు కూడా ఏదైనా ఎమ్మెల్యే గారికి పోవాలంటే కూడా ఆ యొక్క అడ్డుపడుతుంది. కావున దయచేసి ఇవాళ ఇంకొక చిన్న విషయం, మా అల్లుడు సత్యం ఎందుకు రాలేదంటే అటులోని మనం ఇరవై మూడు తారీఖు పర్మిషన్ అడిగినారు, తీసుకున్నారు. ఈ పెళ్లిళ్ళలో పడి ఈ అయ్యప్ప మాల వేసుకొని మన